చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం, బ్యాంకుల్లో దోపిడీలు జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని కామెడీగా కూడా పెడతా ఉంటారు. వాళ్ళు ముసుగులు వేసుకొస్తూ ఉంటారు, ఆ ముసుగులు బ్యాంక్ సిబ్బందికి వేస్తారు, వీళ్ళు కూడా ముసుగులు వేసుకుని వాళ్ళలో కలిసిపోతారు, దొంగతనాలు తీసుకెళ్ళిపోతుంటారు. అంటే ఒక్కొక్కసారి సినిమాల్లో చేసేవి కూడా బ్యాంకులో దోపిడీ దొంగతనం ఎలా చేయాలి అనేది ఒక ఐడియాగా తీసుకుంటారేమో కొంతమంది దొంగలు. ఇప్పుడు కర్ణాటకలోని మంగళూరులో ఒక బ్యాంకులో దోపిడీ జరిగింది. పట్టపగలు బ్యాంక్ రన్నింగ్లో ఉండి అందరూ అధికారులు అందరూ ఉన్నారు, బ్యాంకులో సిబ్బంది ఉన్నారు, కస్టమర్లు ఉన్నారు. అందరూ ఉండగానే ఒక ఖరీదైన కారులో, ఒక ఫియట్ కారులో వచ్చారు. మొత్తం 5 నిమిషాల్లో ఫటాఫట్ ధనాధన్ అన్నట్టు మొత్తం అక్కడ బ్యాంకులో ఉన్న బంగారం అలాగే డబ్బు దాదాపు 12 కోట్లు విలువ చేసే బంగారం, అలాగే కోట్ల రూపాయల సొమ్ము కూడా అప్పటికప్పుడు వచ్చి వాళ్ళ కొన్ని బ్యాగులు తెచ్చుకొని అందులో ఎత్తుకొని వెళ్ళిపోయారంట. ఇది మంగళూరులో, కర్ణాటకలోని మంగళూరులో జరిగింది. మంగళూరులో కోటేకర్లోని సహకారి సంఘ బ్యాంక్ అంట. ఇందులో దాదాపుగా 12 కోట్ల రూపాయల విలువైన నగలు ఎత్తుకెళ్ళిపోయారు. ఈ బ్యాంకుకి సంబంధించి వీళ్ళు ఒక ఫియట్ కార్లో వచ్చారు. వీళ్ళ దగ్గర కొన్ని కత్తులు, కొన్ని పిస్టల్స్ ఇవన్నీ తీసుకుని వచ్చారు. అవన్నీ చూపించి బెదిరించారు. సిబ్బంది సైలెంట్గా ఉన్నారు. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటి అంటే, బ్యాంక్ అంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, సెక్యూరిటీ అలారమ్స్ ఉంటాయి, అలాగే సీసీ కెమెరాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఎందుకో దొంగతనాలు జరగడానికి వచ్చినప్పుడు అంతకు ముందే పనిచేయకుండా పోతాయి. ఈ బ్యాంకులో కూడా ఆల్రెడీ కొద్ది రోజులుగా సీసీ కెమెరాలు పనిచేయట్లేదంట, పనిచేయట్లేదు, వాటిని రిపేర్ చేపిస్తున్నారట. అక్కడ ఇక్కడ మరీ విచిత్రం, సీసీ కెమెరాలు రిపేర్ చేయడానికి వచ్చిన ఆ వ్యక్తి చేతుకున్న ఉంగరాన్ని కూడా పట్టుకెళ్ళిపోయారంట వీళ్ళు. ఇది ఎంత విచిత్రంగా ఉందో చూడండి. అంటే ఇక్కడ మరి నిజంగా లోతుగా దర్యాప్తు చేస్తే అసలు దొంగ ఎవరు ఏంటనేది బయటపడుతుందేమో. దొంగలైతే బయట నుంచే వచ్చారు, వాళ్ళు కూడా తెలివిగా వచ్చారు. ఒక ఫియట్ కార్లో వచ్చి మొత్తం బ్లూ కలర్ బ్యాగ్స్ తీసుకొచ్చి అందులో బంగారం మొత్తం డబ్బు నింపుకుని వెళ్ళిపోయారు అందరూ చూస్తుండగానే. కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ కార్లు అక్కడ వదిలేసి అక్కడి నుంచి కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళారట. మళ్ళీ అక్కడి నుంచి వేరే కార్లలో కొత్త సూట్ కేసులు తీసుకుని ఒక షాపింగ్ మాల్కి వెళ్ళి అక్కడ ట్రాలీ బ్యాగులు కొనుక్కొని ఈ బంగారం ఈ సంచులన్నీ ఆ ట్రాలీ బ్యాగుల్లో పెట్టుకుని జిప్పులు పెట్టుకుని అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోయారు. అంటే దేశం దాటి వెళ్ళడానికి ఎక్కడా కూడా వాళ్ళు తెలివితేటలు ప్రదర్శించారు చాలా జాగ్రత్తగా. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో మొత్తం మీద ఏంటనేది. కానీ ఇది గతంలో కూడా దాదాపు 2 ఏళ్ల క్రితం కూడా ఇదే బ్యాంకులో దొంగతనం జరిగిందంట అప్పట్లో కూడా. ఇప్పుడు మళ్ళీ అదే బ్యాంక్లో దొంగతనం జరగడం అంటే సీసీ కెమెరాలు పనిచేయట్లేదు ఈ బ్యాంక్లో అనే ఇన్ఫర్మేషన్ దొంగలకి ఎలా వెళ్ళింది, కరెక్ట్గా సీసీ కెమెరాలు పనిచేయలేనప్పుడే దొంగలు ఎలా వచ్చారు అనేది. అలాగే పట్టపగలే అసలు బ్యాంకులో వాళ్ళు ఆ నగలు లేదంటే ఆ క్యాష్కి సరిపడా బ్యాగులు తెచ్చుకొని ఎంతమంది వచ్చి వాళ్ళందరినీ బెదిరించి ఇదేదో పక్కా ప్లాన్ ప్రకారం పగడ్బందీగా అయితే జరిగింది. కాకపోతే అంతా కూడా 5 నిమిషాల్లో మొత్తం దొంగతనం చేసుకుని దర్జాగా వచ్చిన కారులోనే వాళ్ళు అదంతా తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు దానికి సంబంధించి పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం నగరంలో ఉన్న సీసీ ఫుటేజ్ల ఆధారంగా వాళ్ళు ఎలా వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అనేది ఆరా తీయగలిగారు. కానీ వాళ్ళైతే ఇంకా పట్టుకోలేదు. వాళ్ళు రాష్ట్రం విడిచి వెళ్ళిపోయి ఉంటారు అనేది కూడా అనుమానం. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా పట్టుకుంటా ఉంటున్నారు పోలీసులు.